యువరాజ్ ఎవరికైతే బాబుని ఇచ్చేస్తాడో ఆవిడ దగ్గరికి జేడికేడి ఇద్దరూ కూడా వెళ్తారు. ఇక ఆవిడకి గన్ గురిపెట్టి ఫోన్లో కౌశికి బాబు ఫోటో చూపిస్తూ, ఈ బాబు నీ దగ్గరే ఉన్నాడు కదా, మర్యాదగా నిజం చెప్పు అని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో అవును మేడం, బాబు మా దగ్గరే ఉన్నాడు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఎక్కడ బాబు? బాబు ప్రాణాలతోనే ఉన్నాడు కదా అని చెప్పి కేదార్ కంగారుగా అడుగుతూ ఉంటాడు. అవును సార్, ప్రాణాలతోనే ఉన్నాడు. కాసేపట్లో మా వాళ్ళు అస్సాం తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, అయితే ప్రస్తుతం బాబుని మీ వాళ్ళు ఎక్కడ దాచిపెట్టారో ఆ ప్లేస్కి మర్యాదగా మమ్మల్ని తీసుకువెళ్ళు అని చెప్పి జేడి గన్ గురి పెడుతుంది. దాంతో ఆవిడ భయపడిపోయి రండి మేడం తీసుకువెళ్తాను అని చెప్పి జేడీ కేడీలను వాళ్ళ మనుషులున్న స్పాట్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడికి జేడీకేడి వెళ్ళేసరికి కాస్త దూరాన ముగ్గురు రౌడీలు ఒక చోట నిలబడి ఉంటారు. ఇక అక్కడ ఒక కారు కూడా ఉంటుంది. కారులో కౌశికి బాబుతో పాటు ఇంకొక ఇద్దరు పిల్లలు, ముగ్గురు ఆడవాళ్ళు కూడా ఉంటారు. జేడీ కేడీ వాళ్ళతో ఉన్న ఆవిడ కారులో నుండి ఆ రౌడీలకు కేకలు వేస్తూ, రే పోలీసులు వచ్చేస్తున్నారు, త్వరగా పారిపోండి అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళక్కడి నుండి పారిపోబోతూ ఉంటే కిరణ్, రమ్య, జేడికేడి వీళ్ళందరూ కలిసి రౌడీల మీద అటాక్ చేస్తారు. అలా కౌశికి బాబుని కాపాడుతారు. ఆ తర్వాత జేడీకేడి ఇద్దరూ కూడా బాబు క్షేమంగా దొరికినందుకు చాలా సంతోషపడిపోతూ బాబుకి ముద్దులు పెడుతూ ఉంటారు. ఇక తర్వాత ఆవిడ్ని బెదిరిస్తూ మర్యాదగా నిజం చెప్పు, ఈ బాబుని నీకెవరిచ్చారు అని జేడీకేడి ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటే ఇక ఆవిడ భయపడిపోయి చెప్తాను మేడం, ఈ బాబుని మాకు యువరాజ్ అనే అతను ఇచ్చాడు అని చెప్పి అంటూ ఉంటుంది. యువరాజు ఇదంతా చేశాడని తెలుసుకున్న జేడికేడి ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. నువ్వు అతను ఇదంతా చేశాడని సాక్ష్యం చెప్పాలి అని వాళ్ళు ఆవిడకి చెబుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో పోలీసులు యువరాజ్ని అరెస్ట్ చేయబోతున్నారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.